నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vani. Welcome back to Vani Vlogs. ఈరోజు జొన్న రొట్టె మెత్తగా బాగా స్మూత్గా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్తగా చేసేవాళ్ళైనా పర్ఫెక్ట్గా చేస్తారండి, ఎంత బాగా వస్తుంది. ఈజీ ప్రాసెస్లో చెప్తాను, మీరు కూడా ఖచ్చితంగా ఈ విధంగా చేయండి, బాగా కుదురుతాయి, మెత్తగా కూడా వస్తాయండి, ఎంత బాగా కుదురుతాయి. చూశారు కదా ఎంత బాగున్నాయో చూడటానికి. మీరు కూడా ఈ విధంగా చేయాలంటే తప్పకుండా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి మరి ప్రాసెస్ని. ముందుగా జొన్న పిండి అండి, నేను మామూలుగా జల్లెడ పట్టేసి ఆల్రెడీ మిషన్ నుంచి తెచ్చుకున్న తర్వాత జల్లించుకోవాలి, లేకపోతే రొట్టె అనేది అస్సలు రాదు జొన్న రొట్టె. అందుకని ఆల్రెడీ నేను మిషన్ నుంచి తేగానే జల్లెడ పట్టి ఒక డబ్బాలో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ గిన్నెతోటి రెండు గిన్నెలు తీసుకుందాము జొన్న పిండి. బాగా చూసి మీరు కూడా ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా కుదురుతుంది జొన్న రొట్టె అనేది. చాలామందికి రాదు, ఈ ప్రాసెస్లో చేసుకోండి బాగా వస్తుంది. రెండు గిన్నెల వరకు జొన్న పిండి తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇవి కనీసం అంటే ఐదు ఆరు రొట్టెల వరకు వస్తాయండి. అది పక్కన పెట్టేసుకొని వేడి వాటర్ కోసం మనము రెండు గిన్నెలు పిండి తీసుకున్నాం కదా, ఒక గిన్నె నిండుగా వేడి వాటర్ పెట్టుకుందాము. వేడి వాటర్ తోటి మనం పిండి పిసికితే పర్ఫెక్ట్గా రొట్టె వస్తుంది. ఎంత చేతగాని వాళ్ళు, రొట్టె చేతగాని వాళ్ళు కూడా బాగా వస్తుందండి పర్ఫెక్ట్గా. ఈ విధంగా మీరు వేడి వాటర్ని పెట్టుకోండి. వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలన్నమాట. బాయిల్ అయిన తర్వాతే దింపేసుకోండి. చూపిస్తాను మీకు ఎలాగో. చాలా పర్ఫెక్ట్గా రొట్టె అనేది కుదురుతుంది ఇలా వేడి వాటర్ తోటి మనం పిండి అనేది కలుపుకుంటే. చూసారు కదా, బాగా బాయిల్ అయిపోతున్నాయి వాటర్ని. ఇప్పుడు దించేసుకుందాము, స్టవ్ ఆఫ్ చేసి. సరిపోతుంది ఆ విధంగా ఉడికిస్తే సరిపోతుంది వాటర్ని. ఇప్పుడు పిండిని కొద్దిగా గుంతలాగా చేసేసుకొని ఆ పిండిలో వేసేసుకుందాం మొత్తం వాటర్ని. ఒక గిన్నె నిండుగా వాటర్ తీసుకున్నాం కదా, అవన్నీ కూడా వేసేసి కొద్దిగా పిండి కప్పినట్లుగా చేసేయండి. చేసేసి వన్ మినిట్ అలాగే వదిలేసేయండి. పిండి బాగా లోపల వేడికి బాగా కుక్ అయినట్లు అయిపోతుంది అనమాట, బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ తోటి మనము ఒక వన్ మినిట్ పాటు వదిలేసిన తర్వాత చేత్తో కాకుండా స్పూన్ తోటి అలా కలిపేసుకుందాము, ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది కాబట్టి. చూసారు కదా, ఆ విధంగా అంతా కలిపేసుకుందాం. ఫస్ట్ బాగా పిండి తడవాలండి, వేడి వాటర్లో కలిసేలాగా కలుపుకోండి. చూసారు కదా, ఆ విధంగా అయిన తర్వాత చేత్తోటి ఒకసారి అలా కలిపేసుకుని మొత్తాన్ని ఇప్పుడు మనము చల్ల వాటర్ తోటి కొద్ది కొద్దిగా చూసుకొని కలుపుకోండి. చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలండి ఈ పిండి అనేది, జొన్న పిండి అనేది. ఇప్పుడు కొద్ది కొద్దిగా మనం ఒక సైడ్ నుంచి కలుపుకోవాలన్నమాట, అంతా ఒకసారి కలపకూడదు, ముద్ద ముద్ద అయిపోతుంది. చూసుకొని జాగ్రత్తగా వాటర్ కలుపుకోండి. చెప్పాను కదా, చపాతీ కంటే కొంచెం గట్టిగా పిసుకోండి సరిపోతుంది. ప్రాసెస్ అంతా మనము పిండి బాగా కలపటంలోనే ఉంటుందండి ఈ జొన్న రొట్టె అనేది. చపాతీ అయితే ఎలాగైనా వచ్చేస్తుంది. ఈ జొన్న పిండి అనేది చాలా కొంచెం ప్రాసెస్, ఈ బాగా పిండిని బాగా కొంచెం జిగురు వచ్చే వరకు బాగా కలపాలన్నమాట. చూస్తారు కదా, ఆ విధంగా కలుపుకోవాలి. మనకి ఈ రెండు ముక్కలుగా తుంపితే బాగా విరిగిపోకుండా రావాలన్నమాట. ఇప్పుడు బండ మీద వేసుకొని బాగా దాన్ని బాగా ఇట్లా రుద్దేద్దాము. జిగురు వచ్చే వరకు బాగా కష్టపడాలన్నమాట. చూసారు కదా, అలా విరిగిపోతుంది, అలా విరగకూడదు. బాగా ఇట్లా అనుకుందాము.
అనేసి బాగా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు విరగలేదు, ఇందాకట్లాగా విరగలేదు కదా. అలా విరగకుండా ఉండేలాగా మీరు పిండి పిసికి పెట్టుకోవాలి పక్కన. బాగా మనకి ఎంత విరగకుండా ఎంత బాగా పిండి పిసికితే అంత బాగా రొట్టె వస్తుంది అనమాట. ఎంత కొత్త వాళ్ళు చేసినా కూడా పర్ఫెక్ట్గా రొట్టె అనేది వస్తుంది. చూసారు కదా, ఆ విధంగా పిండి అనేది కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఆ పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకుందామండి. రొట్టెల ప్యాను సపరేట్గా ఉంటుంది. మనము దోశ పోసే చపాతీ చేసే ప్యాన్లో అసలు రాదండి. మీరు సపరేట్గా దొరుకుతుంది రొట్టెల పెనము, దాని మీద చేసుకుంటే బాగా వస్తాయి. ఇప్పుడు చపాతీ పిండి ముద్ద అంత తీసుకొని బాగా మనం అది కలిపింది కాకుండా మళ్ళీ సపరేట్గా ముద్ద ముద్దకి మనం అలా కలుపు కలుపుకుంటూ అలా రౌండ్గా అలా అనేసుకొని కొద్దిగా ఇప్పుడు అడుగున జొన్న పిండి వేసుకుందామండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇప్పుడు రొట్టె కొట్టుకోవాలి. చూసారు కదా, చేతితోటి రొట్టెలు కొట్టుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. చపాతీలాగా కూడా చేస్తుంటారు కొంతమంది, ఆ టేస్ట్ కంటే మనం చేతితోటి ఇలా రెడీ చేసుకున్న రొట్టె అయితే సూపర్ ఉంటుందన్నమాట టేస్ట్ అయితే. చూసారు కదా, పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ అడుగున మనకి అంటుకోకుండా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ అలా జరుపుకుంటూ మనం కొట్టుకోవాలి రొట్టె అనేది. చూసారు కదా, ఆ విధంగా ఎక్కడ మనకి ఒక సైడ్ లావు ఒక సైడ్ పలచన కాకుండా ఇలా తిప్పుకుంటూ మనము రొట్టె అనేది ఇలా కొట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది అనమాట జొన్న రొట్టె. ఈ జొన్న రొట్టె నాన్ వెజ్లోకైనా వెజిటేబుల్ ఏ కర్రీస్లోకైనా కూడా సూపర్ సూట్ అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా పిండి అడుగును వేసుకొని మళ్ళీ రొట్టెని వేసుకొని కొట్టేద్దాము. చూస్తారు కదా ఫ్రెండ్స్, చాలా బాగా రౌండ్గా తిప్పుకుంటూ అలా కొట్టాలన్నమాట రొట్టె అనేది. మీరు వేడి నీళ్ళు ఇలా హాట్ హాట్ వాటర్తో కానీ మీరు కలుపుకుంటే పర్ఫెక్ట్గా రొట్టె అనేది బాగా వస్తుంది. అంత కొత్త వాళ్ళైనా కూడా చాలా బాగా వస్తుంది అనమాట. బాగా పిండి వన్ మినిట్ పాటు ఉడికించాలండి అందులో ఇందాక చూపించిన విధంగా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాం కదా, అది కూడా బాగా వేడైపోయిందండి. వేడైపోయిన తర్వాతనే మీరు రొట్టె వేయాలి. పెనం పొయ్యి మీద పెట్టగానే వేయకూడదు, బాగా కాలాలన్నమాట పెనము, అప్పుడే మనం రొట్టె వేసుకోవాలి. ఇప్పుడు పైన నుంచి కొద్దిగా చిన్న క్లాత్ తీసుకొని నీళ్ళని అద్దుకుంటూ తుడిచేనట్లు అట్లా రుద్దేసుకోవాలి. ఆయిల్ అస్సలు వేయకూడదండి. నీళ్లతోటే మనం రౌండ్గా అలా తుడిచేసుకోవాలి. పైన ఏమైనా పిండి అలా ఉంటుంది కదా, అలా అనేది కూడా నీట్గా అయిపోయి బాగుంటుంది రొట్టె అనేది. నీళ్లతోటే రుద్దేసుకోవాలి, నూనె అస్సలు వేయకూడదు. అలాగే అది కాలేలోపు ఇంకొక రొట్టెని కూడా రెడీ చేసుకుందాము. అదేవిధంగా కొద్దిగా పిండిని అడుగును వేసేసుకొని సేమ్ ప్రాసెస్లో అలా కొట్టేసుకుందాము. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, మీరు మీకు పర్ఫెక్ట్గా రొట్టె అనేది వస్తుంది. ఇప్పుడు తిప్పేసుకుందామండి రెండు వైపులా. మీరు చూసుకొని తిప్పుకోండి, కాలిందో లేదో తెలుస్తుంది అనమాట. ఇదైతే కొంచెం కాలలేదు, మీకు చూపిద్దామని ఇలా చే చూపిస్తున్నాను. ఒక వన్ మినిట్ వదిలేసేయండి. ఈలోపు మీరు మిగతా ప్రాసెస్ చేసేసుకోండి. చూసారు కదా, ఆ విధంగా కొట్టుకుంటూ రొట్టెల్ని రెడీ చేసుకుందాము. ఇప్పుడు చూద్దాము.
వేరే సైడ్కి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూసారు కదా, ఆ విధంగా మనం మార్చుకుంటూ మిగతా రొట్టెని కూడా రెడీ చేసుకోవాలి. ఇది కాలేలోపు ఇంకొక రొట్టె మనకు రెడీగా ఉండాలి కాబట్టి ఇప్పుడు అట్లా ఒత్తుకుంటూ రౌండ్గా మనం కాల్చుకోవాలండి. అలా వదిలేస్తే రౌండ్గా ఉండేదంతా పచ్చిగానే ఉంటుంది. అలా కాకుండా అలా తిప్పుకుంటూ మనము పెనం మీద కాల్చుకుంటే బాగా ఉడుకుతుంది అనమాట. రొట్టె అనేది బాగా కాలుతుంది కూడా. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మిగతాదంతా తీసేసుకొని పెనం మీద నుంచి మిగతా రొట్టెని కూడా రెడీ చేసుకొని పెనం మీద వేసుకుందాం. వేసేసుకుందాము. వేసుకొని అలాగే వాటర్ తోటి తుడిచినట్లుగా మనము చేద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా ఇంట్లో ట్రై చేయండి ఒకసారి, బాగా వస్తుంది పర్ఫెక్ట్గా. దేంట్లోకైనా భలే సూట్ అయిపోతుంది అనమాట ఈ రొట్టె అనేది, చాలా బాగా వస్తుంది. కొంచెం ఓపిక చేసుకుంటే మనకి చాలా హెల్తీ ఫుడ్ కదా ఈ రొట్టె అనేది. చపాతీ కంటే కూడా రొట్టె చాలా మంచిదండి మనకి. హెల్తీగా ఉంటాము, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారు కదా, కొంచెం ఓపిక చేసుకుని రొట్టెలు చేసుకోండి ఖచ్చితంగా. మనం డైలీ తీసుకునే రైస్తో పాటు ఒక రొట్టె కూడా తీసుకుంటే చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటాము. చూసారు కదా, ఆ విధంగా రొట్టె
చూసారు కదా ఫ్రెండ్స్ ప్రాసెస్ని మీరు కూడా ఇంట్లో రెడీ చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా చేసుకునే రొట్టె అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.